Welcome to Udayam news. Kakinada Venkat Nagar సహస్ర ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ కాకినాడలో వచ్చే విద్యా సంవత్సరం నుండి అలెన్ డిజిటల్ కోట రాజస్థాన్ ద్వారా ఆరు నుంచి తొమ్మిది వరకు జూనియర్ మరియు సీనియర్ ఇంటర్ వరకు ఆన్లైన్ కోచింగ్ తరగతులు అందించబడతాయని సహస్ర కాలేజ్ డైరెక్టర్ చైర్మన్ మానేపల్లి వెంకటేశ్వరరావు తెలియజేశారు. సహస్ర జూనియర్ కాలేజ్ నందు జరిగిన పాత్రికేయుల సమావేశంలో చైర్మన్ ఎంవీఆర్ మాట్లాడుతూ ఎన్ఐటి, ఐఐటి నీట్లలో అధిక ఫలితాలు సాధించడమే సహస్ర ముందున్న లక్ష్యమని, నూతన సంవత్సరంలో సహస్ర ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ హై స్కూల్ను ప్రారంభిస్తున్నామని చైర్మన్ ఎంవీఆర్ తెలియజేశారు. రాజస్థాన్ కోట అలెన్తో ఎంఓయూ చేసుకోవడం జరిగిందని, కాకినాడలో మొదటిసారి ఆన్లైన్ తరగతులు టెక్నికల్ పద్ధతిలో అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులతో చేయడం జరుగుతుందని, విద్యార్థులపై ఒత్తిడి లేని విద్యను అందించడమే సహస్ర జూనియర్ కాలేజ్ ప్రత్యేకమన్నారు. ఈ కార్యక్రమంలో align director N Sitaramarao, Sahasra college academic director M Satya, Shri principal Raju, lecturer Sivaram తదితరులు పాల్గొన్నారు.
చదివితే మనం నో మీ మనసులో నుంచి రావాలి. అది ఎప్పుడు వస్తుంది? నువ్వు చేస్తున్న ఇప్పుడు చెప్పింది గంటలు
Seven to seven and half hours.
అయిపోయి కొట్టు. శాబా చూసావా? అయ్యో బాబోయ్. లాస్ట్ క్వశ్చన్, మా నాన్న కారు కూడా ఇట్లా టాప్ అంటే ఆపేస్తున్నాడు, నేను కూడా మా నాన్న కారు ఆపేస్తా, వీడు కారులో వెళ్తాడు. పదేళ్ల తర్వాత ఎలా ఉండాలనేది కావాలంటేనమ్మా సెల్ఫ్ సాక్రిఫైస్ కావాలి. ఇది చాలా ఇంపార్టెంట్ అమ్మా. ఇండియా అది భలేగా వచ్చావు, వెనకాల కూర్చోవాలి ఎప్పుడు మన బతుకు దానికైనా. రండి బాబు, ఓన్లీ వన్ బాయ్ ఎవరైనా.
ఓరల్గా విజువల్ చూసుకో నీట్గా వచ్చింది. అంటే ఏం లేదంటే వీటిని చూపించాలని ప్లే చేసుకుంటూ తర్వాత.
ముందుగా ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా ప్రతినిధులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారములు. నా పేరు ఎంవీఆర్, నేను సహస్ర జూనియర్ కాలేజీ చైర్మన్. కాలేజీ ప్రారంభించిన మొదటి సంవత్సరం నుండి ఐఐటి, ఎన్ఐటి, నీట్ మొదలైన పరీక్షల్లో అత్యుత్తమ ఫలితాలను సాధించిన సహస్ర అలెన్ విద్యా సంస్థ అయినటువంటి కోటా రాజస్థాన్ వారి అలెన్ విద్యా సంస్థ సంస్థతో టైఅప్ అవ్వటం జరిగినది. వాళ్ళ నుంచి వాళ్ళ నుండి direct live classes, digital classes రావటం జరుగుతుంది. వాళ్ళతో మేము ఎంఓయు కూడా తీసుకోవడం జరిగింది. అంటే సౌత్ టీచింగ్తో పాటుగా నార్త్ టీచింగ్ను కూడా సముదాయించి, అంటే సమ్మేళనము చేసి స్టూడెంట్ మీద ఒత్తిడి లేకుండా స్టూడెంట్ని ఆలోచింపజేసే విధముగా ఎడ్యుకేషన్ ఇచ్చి ప్రెజర్ లేకుండా అత్యు అత్యున్నతమైనటువంటి ర్యాంకులను సాధించాలని ఉద్దేశంతో ఈ సహస్ర కాలేజీ రాజస్థాన్ కోట అలెన్ వారితో ఎంఓయు కుదుర్చుకోవడం జరిగింది. భవిష్యత్తులో మరిన్ని విజయాలను మేము సాధిస్తామని, మా పిల్లల తల్లిదండ్రుల తాలూకు మన్ననలు పొందుతామని సగర్వముగా మీకు తెలియజేస్తున్నాము. అంటే వాళ్ళు టోటల్ అకాడమిక్ అంతా కూడా వాళ్ళే చూసుకుంటారు సార్. అంటే మొత్తం టోటల్ మెటీరియల్ సార్, యూనిఫామ్ అండి, class well program sir, regular half day south teaching ఉంటుంది సార్. అంటే ఇంటరాక్టివ్ క్లాసెస్ అనమాట సార్. అండి అవి ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ప్రతి లైను కూడా వాళ్ళు అర్థం చేసుకుని ఒక లైన్ని ఫోర్ లైన్స్గా వాళ్ళకి వాళ్ళగానే ఎక్స్పాండ్ చేసుకుని అర్థం చేసుకునే విధముగా ఉండడానికి మేము రాజస్థాన్ వాళ్ళతో టైఅప్ అవటం జరిగింది సార్. అంటే మీద ఇండివిజువల్ కేర్ ఉంటుంది సార్. అంటే టెక్స్ట్ బుక్ రీడింగ్ ఉంటుంది సార్. అంటే జూనియర్ లెక్చరర్స్ అనే వాళ్ళు ఉండరు సార్. ఏ ఫ్యాకల్టీ మెంబర్ అయితే టీచ్ చేస్తారో అదే ఫ్యాకల్టీ మెంబర్ డౌట్స్ని కూడా క్లారిఫై చేయడం జరుగుతుంది సార్. టీచింగ్ని తీసుకురావడానికి కారణం అదే సార్. ఇండివిజువల్ అంటే ఓన్గానే వాళ్ళు సబ్జెక్ట్ని బిల్డ్ చేసుకోవాలి సార్. అంటే ఒక లైన్ని టీచర్ చెప్పగలిగితే దాన్ని ఫోర్ లైన్స్ కింద వాళ్ళు ఎక్స్పాండ్ చేసుకునే విధంగా ఉండాలి సార్. అదంటే జనరల్గా సార్ అండి, ఒక నేను యాజ్ ఏ సౌత్ టీచర్గా ఒక కాన్సెప్ట్ని కనుక ఒక నాలుగు పీరియడ్లో చెప్తే సార్, అదే కాన్సెప్ట్ని నార్త్ వాళ్ళు అంటే ఒక పీరియడ్లో కంప్లీట్ చేస్తారు సార్. అంటే వాళ్ళు ఒక ఒక వాళ్ళ టెక్నాలజీ డిఫరెంట్గా ఉంటుంది సార్ అండి. అంటే ఆలోచింపజేస్తారు సార్ అండి. అంటే మా టీచింగ్ ఎలాగుంటుందండి, ఈ బిట్ మిస్ అవుతారేమో, ఇది వచ్చేస్తే ఇబ్బంది పడతారేమో అని అనుకుంటాం సార్. కానీ ఆ బిట్ వస్తే కనుక దాన్ని ఎలాగా చేయాలి అనేది నార్త్ టీచింగ్లో ఉంటుంది సార్.
సార్, ఇప్పుడు మీరు
రాజస్థాన్ కోట ఎలన్ యొక్క డిజిటల్ ఎలన్ డిజిటల్తో య- సహస్ర junior college and education society వారు ఎంఓయు చేసుకున్నారండి. సో ఈ కాంపిటేటివ్కి సంబంధించిన క్లాసెస్ అన్నీ కూడా అలన్ వాళ్ళు తీసుకుంటారు. అవి లైవ్ ఇంటరాక్టివ్ క్లాసెస్. ఎకడమిక్ అంటే ఏదైతే ఇంటర్మీడియట్ సర్టిఫికేట్ ప్రోగ్రామ్ ఉంటుందో అది సహస్ర వాళ్ళు అందిస్తారు. ఏదైతే కాంపిటేటివ్ ఉందో దానికి ఎలన్ వాళ్ళు సపోర్ట్ చేస్తారు. సహస్ర స్కూల్కి కానీ సహస్ర కాలేజీకి కానీ అడ్మిషన్ టెస్ట్ పెట్టమండి. దాంట్లో ఎలన్ ప్రోగ్రాంలో ఎంటర్ అయ్యే వాళ్ళు మటుకు అడ్మిషన్ టెస్ట్ రాయవలసి ఉంటుంది. అలా కాని వాళ్ళకి మేము ఇక్కడ ఇస్తాం, ప్రోగ్రామ్ ఇస్తాం. అది ఎంఓ యొక్క అండర్స్టాండింగ్ మేము చేసుకుంటాం.